Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణంలోని బీపీఎస్ సెంటర్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో టీడీపీ శ్రేణులు ఆదివారం రాస్తారోకో చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్ల మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలపై నిరసన తెలిపారు. అంబటి దిష్టిబొమ్మ దహనం చేసి ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంబటిని రాజకీయాల నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
మన ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ప్రజలు దేవుణ్ణి చూసారో చూడలేదో తెలియదు కానీ దేవుళ్ళలాగా భావించే నారా చంద్రబాబు నాయుడు గారిని నీచాతి నీచంగా నీచాతి నీచంగా అసలు మామూలుగా రోడ్డు మీద తిరిగే వాళ్ళు కూడా ఎవరు కూడా ఆ విధంగా మాట్లాడరు. ఒక మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రమే ఈరోజు నిరసన తెలిపారు అనుకుంటున్నారు. ప్రజలు తిరగబడే రోజు దగ్గర పడింది. ఈరోజు రేపటి నుంచి ఈ రాష్ట్ర ప్రజలు తిరుగుబడతారు. ఈ యొక్క నాయకుడిని ఈ విధంగా మాట్లాడటం చూస్తే చాలా బాధాకరం. ఎందుకో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ సూపర్ సిక్స్ కార్యక్రమాలు కానివ్వండి, రకరకాల కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేస్తూ పోతూ ఉంటే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చూడలేకో లేకపోతే ఏమో తెలియదు కానీ కనీసం డైవర్ట్ చేయాలి, ప్రజలను డైవర్ట్ చేయాలి. చంద్రబాబు నాయుడు చేసే కాన్సన్ వర్క్లు వర్కుల మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు ప్రజలు. డైవర్ట్ చేయాలంటే ఒక ఆలోచనతోటి రకరకాలు నిరంతరం ప్రతి గంట కూడా ఏదో ఒక ప్రశాంతత లేకుండా చేయాలి ఈ నియోజకవర్గాన్ని. రకరకాలుగా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా వాళ్ళకే ఇబ్బంది. తెలుగుదేశం పార్టీ చేసే కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎప్పుడు ప్రవర్తించదు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అది మీ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీలో అంతో ఎంతో అభిమానులు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు తెలుసుకున్నారు.
మీరు చేసే పనులు మీ ప్రవర్తన బాగలేదని చెప్పి వైఎస్ఆర్సీపీలో ఉండే కార్యకర్తలు కూడా బాధపడే రోజు తెచ్చుకున్నారు మీరు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకొని మీ బతుకు బతికితే బాగుంటుందని మా యొక్క ఆలోచన. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
వ్యాఖ్యలు మనందరం కూడా చూసాం. సభ్య సమాజంలో అన్పార్లమెంటరీ వర్డ్స్తో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద దుర్భాషలాడటం, ఈ కార్యక్రమాన్ని మనం చూసినట్లయితే ప్రజలు పదకొండు సీట్లతో ఈ బూతు పార్టీకి బుద్ధి చెప్పినా కూడా వీళ్ళకు బుద్ధి లేకుండా విచిత్ర పదాలతోటి ప్రజల మధ్య గందరగోళం సృష్టించడానికి ఏదో ఒకటి క్రియేట్ చేస్తున్నారు. అదే వారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఈ బూతు పురాణం జరుగుతుంది. ప్రజలందరూ కూడా నిశ్చింతగా గమనిస్తున్నారు. అంబటి రాంబాబు లాంటి క్యారెక్టర్లు వైసీపీ గవర్నమెంట్లో చాలా ఉన్నాయి. ప్రజలు పదకొండు సీట్లతో నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బహిరంగ క్షమాపణ చంద్రబాబు గారికి కానీ చెప్పకపోతే ఒళ్ళంతా పగల కొట్టించుకుంటాం రాంబాబు అని తెలియజేస్తూ ఈరోజు ఎమ్మెల్యే గారి సూచన మేరకు మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాం.
ఆలోచించండి. సిట్ వేదిక ఏమి నివేదిక ఇచ్చింది? ఏమని ఇచ్చింది? సింథటిక్ ఈస్ట్మన్ కలిసిన కొవ్వు దాంట్లో కలుపుతున్నారని అది తెలియదా మీకు? రెండు వందల యాభై కోట్ల స్కామ్ జరిగిందని నివేదిక ఇచ్చింది. ఆ నివేదికని మొత్తం బయట తీయండి. ఎవరెవరు చేశారు ఈ అన్యాయం, ఈ అక్రమాలు, ఈ దోపిడీ ఎవరు చేశారు? రెండు వందల యాభై కోట్లు ఎవరు దోచుకున్నారు? అవన్నీ కూడా బయటకు తీయాలని తెలుగుదేశం తరఫున నేను ఈ రోజున మిమ్మల్ని అందరినీ సూచి సూటిగా అడుగుతున్నాను. ఏ ఆ మాత్రం తెలీదా? పంది కొవ్వు కలిసి ఇంకోటి కొవ్వు కలిసిందే కాదు, సింథటిక్ సింథటిక్ కలిసింది, సింథటిక్ నెయ్యి కలిసింది, కెమికల్స్ కలిసినా సింథటిక్ నెయ్యి కలిసింది. అది ప్రజల ఆరోగ్యం మీద దెబ్బతీదా? భక్తుల మనోభావాల మీద దెబ్బతీదా? ఇంకొకసారి తిరుమల వెళ్ళాలి అంటే, తిరుమల లడ్డు కొనాలి అంటే భయపడరా? అంటే మా హిందువుల మనోభావాలను దెబ్బతీసి తిరుమలని అధోగతి పాలు చేయాలనేగా మీ ఉద్దేశం. కాబట్టి వైసీపీ నాయకులారా, అంబోతు అంబో అంబటి రాంబారావు, ఓ అంబటి రాంబాబు, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోరుంది కదా అని ఇంత వయసు వచ్చింది నీకు సిగ్గు లేదా? నీ జన్మ తగలయ్యా, ఏం బతుకు బతుకుతున్నావు నువ్వు? మాట్లాడే మాటకి కొంచెం అన్నా విజ్ఞత తెలుసుకొని దాని వెనక ఏముందో తెలుసుకొని మాట్లాడు. మా సీఎంని నువ్వు విమర్శించేంత గొప్పవాడివా? కాబట్టి.